Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో మునిసిపల్ కార్యాలయంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం ప్రారంభోత్సవానికి విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక మంచి ఆలోచనలతో శ్రీకాళహస్తి నియోజకవర్గం మహిళలకు ఆరు వందల కుట్టు మిషన్లను శాంక్షన్ చేయడం జరిగిందని, అలాగే శ్రీకాళహస్తి టౌన్లో రెండు వందల కుట్టు మిషన్లను ఇవ్వడం జరిగిందని ముఖ్యమంత్రికి పాదాభివందనం చేసి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓకేనా? ఇదేనా? World Record Unions of official regarding the World Record certification. The record has been largest e-commerce invitation to the government of self-help groups S H G providing the official the Vijayawada, Andhra Pradesh,
కొంచెం జరగాలక్క.
మనందరి దేవుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతోని ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ తేవాలా, బ్రహ్మాండంగా మహిళలు ముందుకు దూసుకుపోవాలా అనే ఒక ఉద్దేశంతోని మరి ఈ టైలరింగ్ కార్యక్రమం అనేది, కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది మంచి ఆలోచనతోని ఆలోచన చేశారమ్మా. నిజంగానే ఏ పని చిన్నగా చిన్న పని కాదు తల్లి. చాలా మంది ఆలోచిస్తారు, నేను ఒకప్పుడు బాగా బతికి బతికిందాని కదా, ఇప్పుడు కుట్టు మిషన్ కుట్టుకుంటే ఏమన్నా బాగా చిన్నగా చిన్నతనం ఉంటదేమో. ఏది మన పని చిన్నతనం కాదమ్మా, మన పని మనం చేసుకొని మన కాళ్ళ మీద నలుగు మనం అని నాకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఉచితంగా ప్రతి ఒక్కరికి కూడా కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. తర్వాత ఏంటి, కాళహస్తిలో ఇప్పటికి ఆరు వందల కుట్టు మిషన్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో టౌన్ కి రెండు వందల మందికి ఇవ్వడం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీలకి ఆ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను కూడా అసెంబ్లీలో ఒక చిన్న కోరిక కోరాను చంద్రబాబు గారు, మైనారిటీస్ కూడా ఇస్తే బాగుంటుంది సార్, వాళ్ళు కూడా కలపండి అని చెప్పడం, తప్పకుండా అది కూడా కన్సిడర్ చేస్తా అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. డెఫినెట్ వచ్చే కాలంలో కూడా మైనారిటీస్ అందరూ కూడా మరి దాంట్లో కలిపి మా అక్క చెల్లెళ్ళకి అందరికి కూడా కాళహస్తిలో ఆరు వందల ఆరు వందల కుట్టు మిషన్లు శాంక్షన్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. అట్నే ఆ టౌన్ లో కూడా రెండు వందల మందికి ఇస్తున్నాను. అట్లనే మైనారిటీస్ కూడా ఇస్తే బాగుంటుంది దీంట్లో, అది కూడా మేము కన్సిడర్ చేసి తప్పకుండా రిక్వెస్ట్ చేసి చేస్తాం. ఆ మరి వచ్చే రోజుల్లో ఆ ఈ కుట్టు మిషన్ ఇచ్చేది కాకుండా వాళ్ళకు కూడా జాబ్ వర్క్ ఇచ్చి వాళ్ళకు కూడా జాబ్ వర్క్ ఇచ్చి ఇప్పుడు ఏదైతే ఆ ట్రైనింగ్స్ ఉన్నారో వాళ్ళందరూ ప్రొఫెషనల్ గా స్కిల్ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఈ రోజు టౌన్ లో మూడు చోట్ల పెట్టాం. ఆ అట్లనే వచ్చే ఆ నెల రెండో తేదీ మూడో తేదీ నుంచి ఆ మరి రూరల్ ఏరియా కూడా ఎంపీడీ ఆఫీసెస్ కావచ్చు ఒకటి పక్కన తీసుకొని బ్రహ్మాండంగా చేయాలని ఆలోచన చేశాం. Where there is a healthy women there is a healthy family. తప్పకుండా ఎక్కడైతే ఆర్థికంగా ఆడవారు బలపరుస్తారో బలంగా ఉంటారో అక్కడ ఇదొక ఇదొక ఇది కూడా ఒక పెద్ద ఒక ప్రణాళిక.